CM voice మీ nandam. అదే మీ కామన్ మ్యాన్ వాయిస్. మనం ఆయుష్మాన్ ఆరోగ్య మిషన్, ఆరోగ్య మందిర్ ఈ పథకం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. కేంద్ర ప్రభుత్వం గత 6 ఏండ్లకు పైగా 2018లో ప్రారంభించిందని చెప్పి చెప్పుకొస్తుంటారు. అప్పుడు మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉండే ప్రజలందరికీ కూడా ఆరోగ్యము, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యం మాటలతో చెప్తే సరిపోదు కదా, ప్రతి గ్రామానికి ఒక ఆరోగ్య కార్యకర్తని కేటాయించడం జరిగింది. అప్పటి నుండి కూడా 6 ఏండ్లుగా మొత్తం భారతదేశంలో ఉండే ప్రతి గ్రామానికి ఒక కార్యకర్తని కేటాయించి వాళ్ళు సేవలు అందిస్తూ వస్తున్నారు. అయితే వీళ్ళు మొత్తం డిగ్రీ చదివి ఆ తర్వాత ఈ ఆరోగ్య విషయాల మీద ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి వాళ్ళలో ఉత్తీర్ణమైన వాళ్ళకి మాత్రమే ఈ యొక్క పదవిని, అధికారాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఈ 6 ఏండ్ల కాలంగా సేవలు చేస్తున్న ఈ కార్యకర్తలు ఈరోజు మొత్తం 20 రోజులుగా సమ్మెలో ఉన్నారు. అయితే ఈ పరిస్థితుల్లో మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం తోసేస్తూ, ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏమో తనకేం పట్టి పట్టనట్టు ఉంటున్నట్టు వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మొత్తం 20 రోజులు పైగా, ఇప్పుడు ఈ రోజుకి 22, 23 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళ సమస్యలు పట్టించుకోలేదు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేయడం మనకు కనబడుతుంది. కేంద్ర ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్న ఆయుష్మాన్ భవ ఈ మిషన్కి సంబంధించి పట్టించుకోవడం, వాళ్ళ బాధ్యతలు చూడడంలో విఫలమైందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎన్నో ఆర్భాటాలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్రాల్లో ప్రజలతో మమైక్యమైన ఈ కార్యకర్తలు వీళ్ళ సమస్యలు పట్టించుకుంటే కూడా ప్రజల సమస్యలు కూడా, ప్రజల యొక్క ఆరోగ్యం కూడా పట్టించుకున్నట్లు అవుతుంది. కాబట్టి నేరుగా వాళ్ళు ప్రతి జిల్లా కేంద్రంలో డిఎంహెచ్ఓ కార్యాలయాల దగ్గర, లేకపోతే కలెక్టర్ ఆఫీసుల దగ్గర మొత్తం ప్రతి 26 జిల్లాల్లో కూడా నిరసన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అయినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కేంద్ర ప్రభుత్వం అసలు వాళ్ళ కార్యకర్తలే అసలు 100కి 100 పాళ్ళు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవాలి. అయితే ఇప్పటివరకు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు వాళ్ళ యొక్క సమస్యలను పట్టించుకోవడం లేదని చెప్పి తెలియవస్తుంది. నేరుగా మనం డిఎండిహెచ్ఓ కార్యాలయానికి వెళ్దాం, మీరు కూడా రండి. కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు మనం తిరుపతి నగరం డిఎంహెచ్ఓ కార్యాలయం దగ్గర ఉన్నాము. మొత్తం ఇక్కడ మహిళా ఆఫీసర్లు, హెల్త్ ఆఫీసర్లు ఈడ నిరసన గత 20 రోజులకు పైగా నిరసన చేస్తున్నారని చెప్పి తెలియవస్తుంది. వీళ్ళ ఆవేదన ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదు. గత ఈ నెల రోజులుగా దాదాపు జీతాలు కూడా ఇవ్వడం లేదు. ఈపీఎఫ్ పడుతున్న ఈపీఎఫ్ని కట్ చేస్తున్నారని తెలియవస్తుంది. మామూలుగా ఆయుష్మాన్ భవ అంటే హిందీలో ప్రజలందరినీ బాగా సుఖంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి అని చెప్తూ వస్తారు. అయితే మన కేంద్ర ప్రభుత్వం పెద్దలు మాత్రం ఆయుష్మాన్ భవ అని ప్రజలకు చెప్పేసి వీళ్ళకి జీతాలు ఇవ్వకుండా, పెంచకుండా, అసలు డిగ్రీ చదువుకొని ఒక ఆఫీసర్ స్థాయిలో ఎగ్జామ్ రాసి వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు కూడా వీళ్ళకి తగిన వసతులు కల్పించి జీతాలు పెంచడం కానీ రెగ్యులర్ చేయడం కానీ చేయడం లేదని చెప్పి గత 20 రోజులుగా చేస్తున్న స్థానిక మంత్రులు కానీ, ఇక్కడ లోకల్గా ఉన్న ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అసలు ఎటువంటి వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేనే వచ్చి చూసారా? మాట్లాడినారా మీతో? ఎంత దుర్మార్గంగా చూడండి. ఈ జిల్లా మొత్తం ఇక్కడ వచ్చి కూర్చొని ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరు పట్టించుకోవడం లేదు. ఇంత దుర్మార్గంగా ఉంది వ్యవస్థ. అసలు అందరూ ఆరోగ్యంగా ఉండడంటే ఎట్లా సాధ్యం అవుతుంది? అసలు వీళ్ళు ఆరోగ్యంగా, వీళ్ళు కార్యకర్తలు ఆ పనిలో ఉంటే కదా ప్రజలు ఆరోగ్యంగా ఉండడం సాధ్యమవుతుంది. కాబట్టి నేరుగా వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఏంది అసలు సమస్య ఏంది. ఏంది మేడం, మీ పేరేం పేరు?
నా పేరు సుధా సార్.
చెప్పండి.
నా పేరు సుధా సార్. నేను పాకాల పిహెచ్సి గాదంకి హెచ్డబ్ల్యూసీలో పనిచేస్తున్నాను. నేను 2019లో ఫస్ట్ బ్యాచ్ కింద రిక్రూట్ అయ్యాము. అప్పటి నుంచి నేను ఒక్క జీతంతోనే పనిచేస్తున్నాను. 2019లో మాకు ఏ జీతం అయితే ఉందో ఇప్పటికీ అదే జీతం 25,000 సార్.
ఎంత జీతం మేడం? 25,000.
పని ప్రోత్సాహిత ఆధారిత పరంగా మాకు 15,000 ఇస్తారు సార్.
ఓకే ఓకే, 15,000?
అది కూడా కోతలు పెడుతున్నారు సార్. ఎందుకు కోతలు పెడుతున్నారు అనేది మాకు ఇప్పటి వరకు. అవును సార్, 15,000లో కోతలు పెడుతున్నారు. అది ఎందుకు కోతలు పెడుతున్నారు అనేది ఇప్పటికీ సరైన కారణాలు అయితే చెప్పట్లేదు.
ఓకే, కారణాలు చెప్పడంలే.
ఒకళ్ళకి 11,250 వస్తే ఇంకొకళ్ళకి 4,000, ఇంకొకళ్ళకి 7,500, కొంతమందికి అయితే జీరోలు వస్తున్నాయి సార్.
అంటే జీతం రాకుండా
ఎందుకు వస్తున్నాయి? జీతంతో పాటు సార్.
ఓకే ఓకే
అది ఎందుకు అనేది తెలియట్లేదు. అందుకని మేము ప్రభుత్వాన్ని ఏం ప్రశ్నిస్తున్నామంటే మాకు ఫిక్స్డ్ పే చేయమని ప్రశ్నిస్తున్నాం సార్.
okay okay రెగ్యులర్ చేయమని అడుగుతున్నారు.
6 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళని ఖచ్చితంగా రెగ్యులర్ అనేది చేయాలి. ఎందుకంటే ఎన్ఎంసీ బిల్లు ప్రకారంగానే ఇది పార్లమెంట్లో ఆమోదం పొందిన జాబ్ చార్ట్ కాబట్టి మమ్మల్ని రెగ్యులర్ చేయమని అడుగుతున్నాము. ఇంకొకటి ఫిక్స్డ్ పే అనేది మాకు ఇవ్వాలి. ప్రతి రాష్ట్రంలోనూ వాళ్ళది ఇంక్రిమెంట్ పరంగా 5% పెంచుకుంటూ పోతుంటే ఈ రాష్ట్రంలో మాత్రం 10% అనేది మాకు కిందకి ఇస్తున్నారు సార్, తగ్గించేస్తున్నారు.
ఇప్పటి వరకు పెంచాల.
అసలు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా పెంచింది లేదు సార్. మాకు అందరికీ చెప్పడం ఏమంటే 40,000 ఇస్తున్నాం వీళ్ళకి, 40,000 ఇస్తున్నాం అంటున్నారు, కానీ మా చేతుల వరకు 40,000 అసలు రావట్లేదు సార్. అన్ని కోతలే పెడుతున్నారు.
పేరుకు మాత్రమే 40,000 ఇస్తున్నామని చెప్పి ప్రకటించారు. అయితే 15,000 25,000 మధ్య మాత్రమే ఉంది, అంతేనా?
అవును సార్,
కాబట్టి ఇంత దుర్మార్గంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం అసలు వీళ్ళని నియమించుకునింది. ఇప్పటి వరకు అసలు వీళ్ళ జీతాలు కానీ రెగ్యులర్ విషయం కానీ ఈపీఎఫ్నే కట్ చేసినారు. ఇచ్చే వాటిని కూడా కట్ చేస్తే ఎట్లా అంటే, ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను అయితే ఎట్లయితే రద్దు చేసి 4 కోట్లకి పరిమితం చేసిందో దాన్ని మొదటగా ఈ ఆఫీసర్స్ మీద ప్రయోగిస్తున్నట్టు మనకు కనబడుతుంది. ఏం చెప్పండి, మీరేం చెప్తున్నారు?
అవును సార్.
ఈపీఎఫ్ సార్, ఈపీఎఫ్ గత ఒక సంవత్సరం నుంచి మాకు కట్ చేయడమే నిలిపేశారు.
ఓకే,
ఎందుకు అని చెప్పి అధికారులను అడుగుతుంటే ఒక్కరు కూడా స్పందించడం లేదు సార్.
సమాధానం చెప్పడం.
ఇప్పుడు యాజ్ ఏ ఒక ఎంప్లాయీగా మేము పిఎఫ్ అనేది కట్ ఎందుకు అవుతుందంటే అది మా రైట్. ఇదే మా కోరిక కాదు, మేము మా హక్కులే మేము అడుగుతున్నాం.
అవును. ఓకే.
అది కూడా మేము న్యాయపరమైన డిమాండ్లే మేము పెట్టున్నాం అజిటేషన్లో. అవి కూడా మాకు కనీసం తీర్చలేకపోతే ఎందుకని మేము అధికారులు ప్రశ్నిస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్ చేయమంటే మీరు ఎన్హెచ్ఎం కింద ఉన్నారు అని ఒక విషయం చెప్తారు,
ఎన్హెచ్ఎం కింద అంటే national
national health mission
national health
machine.
కింద ఉన్నారు అని చెప్తారు. పోనీ ఎన్హెచ్ఎం కిందే కదా ఉన్నాము, మాకు 23% హైక్ అన్నా ఇవ్వండి అని అడుగుతుంటే అది కూడా ఇవ్వరు.
ఓకే, ఇక్కడ స్థానిక మంత్రిని కలిశారు కదా, ఏం చెప్పారు? లో లో అంటే మన సత్యదేవ్ Satyakumar ఏమన్నారు?
Satyakumar Yadav సార్ని అడిగాం సార్. అదే అడుగుతుంటే సార్ ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటున్నారు. అంటే ఎక్కువ ఇచ్చే రాష్ట్రాలని మాకు చూపించకుండా తక్కువ ఇచ్చే రాష్ట్రాలను చూపిస్తూ మీకు ఆ రాష్ట్రంలో కంటే ఈ రాష్ట్రంలో మేము ఎక్కువ ఇస్తున్నామని అందరికీ సార్ చెప్తున్నారు. కానీ హర్యానాని తీసుకుంటే ప్రతి ఇయర్ వాళ్ళకి ఇంక్రిమెంట్ 5% ఇస్తుంది. తర్వాత ఎన్ని సంవత్సరాలు వాళ్ళు రెగ్యులర్ చేయాలి, ఎంత సంవత్సరాలకి వాళ్ళకి ఇంక్రిమెంట్ ఇవ్వాలి, డిఏ ఎప్పుడు అమలు చేయాలి, హెచ్ఆర్ పాలసీని ఎప్పుడు ఇవ్వాలి అనేది వాళ్ళు నిర్దిష్టంగా ఇచ్చారు.
మొత్తం వాళ్ళ జీతం అంతా ఎంత వస్తుంది హర్యానాలో?
హర్యానాలో 40 ఇస్తున్నారు సార్.
40 ఇస్తున్నారు.
40 ఇస్తూ వాళ్ళకి 10 ఇయర్స్కి 1 ఇయర్కి ఇంక్రిమెంట్ ఇస్తున్నారు. 10 ఇయర్స్కి హెచ్ఆర్ పాలసీని అమలు చేశారు సార్.
వాళ్ళకి రెగ్యులర్ చేశారా?
మా నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఎక్కడ ఉంది సార్? ఇప్పుడు మాకు హెచ్ఆర్ ఎప్పుడు ఇస్తారు, 5% ఇంక్రిమెంట్ ఎప్పుడు ఇస్తారు అనేది ఒక ప్రణాళికబద్ధంగా ఏమీ నిర్దిష్టమైన జాబ్ చార్ట్ని ఇవ్వలేదు సార్ ఏపీ రాష్ట్రంలో.
అంటే పేరుకు మాత్రమే 40,000, ఇప్పటి వరకు 40,000 జీతం అనేది ఎవ్వరూ తీసుకున్నట్టు పాపాన పోలేదు. ఈ పరిస్థితుల్లో వాళ్ళు గత 20 రోజులకు పైగా నిరసన చేస్తున్నారు. ఇక్కడుండే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలకు పూనుకోలేదు. ప్రజల యొక్క ఆరోగ్యం వీధిని పడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని వెంటనే ఈ చోస్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సంబంధించిన కార్యకర్తలకి, ఆఫీసర్లకి జీతం పెంచడంతో పాటు రెగ్యులర్ చేయాలని చెప్పి మీ కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.